ఐఎమ్ నేను డాక్టర్ ప్రజ్ఞానండి, మొండెంకల్ మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు జరిగిన సంఘటనపై వివరణ కోసం కోరడం జరిగినది. మా డ్యూటీ విధానాల ప్రకారం మేము వలసబల్లేరు సూపర్వైజరీ స్టాఫ్తో కలిసి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న ఎమ్మెల్యేహెచ్పి గారు మేము వెళ్ళే టైంకి సబ్ సెంటర్లో లేరు. లేకపోవడంతో ఆవిడని పిలిపించడం జరిగింది. డ్యూటీ టైమింగ్ మార్నింగ్ టైమింగ్లో ఫీల్డ్ విజిట్లు వేయకూడదు కదమ్మా, ఓపీలో ఉండి మీరు ఓపీ చూడాల్సి ఉన్నది కదా అని మందలించడం జరిగింది. అది జరిగిన తర్వాత వెంటనే రికార్డ్స్ చెక్ చేసాము. రికార్డ్స్ చెక్ చేసేటప్పటికి రికార్డ్స్ అన్నీ ఇన్కంప్లీట్గా ఉన్నాయి. అందులో తప్పులు వాళ్ళకి ఎత్తి చూపించడం జరిగింది. ఆ రికార్డ్స్ మీద రాయడం కూడా జరిగింది. స్టాక్ రికార్డ్ అంతా వెరిఫై చేసేటప్పుడు అక్కడ ఉన్న డ్రగ్ స్టోర్ కానీ డ్రగ్స్ కానీ అస్తవ్యస్తంగా ఉండడం జరిగింది. డ్రగ్స్ ఇంటెంట్గా ఏవి కూడా వాళ్ళ రికార్డ్స్లో అప్డేట్ చేయడం లేదు. అదేవిధంగా ఎక్స్పైరీ అయిన డ్రగ్ కూడా సబ్ సెంటర్లో ఉండడం జరిగింది. దాని నిమిత్తం మేము క్వశ్చన్ చేయడం జరిగింది. క్వశ్చన్ చేసినందుకు గాను ఆ అమ్మాయి ఈరోజు బెదిరింపు చర్యగా మాత్రలు తీసుకున్నది, సూసైడ్ కమిట్ చేసుకున్నది ఆవిడ. వాళ్ళకి మేము ప్రజల ప్రాణాల కోసం, వాళ్ళ ఆరోగ్యాలు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం మేము ఉన్న స్టాఫ్ని తప్పిదంలో నుంచి బయటికి లాగడం కోసం మేము వాళ్ళ తప్పులు ఎత్తి చూపించి కరెక్ట్ చేసే పద్ధతిలో వాళ్ళకి నచ్చలేదు, మేము హెరాస్ చేస్తున్నాము అనే ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. ఒక lady medical officer with lady supervisor వెళ్ళినప్పుడే వీళ్ళు ఇంత గొడవ చేస్తే, అదే మా పరిస్థితుల్లో ఒక మేల్ మెడికల్ ఆఫీసరు, మేల్ సూపర్వైజర్లు వెళ్ళుంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉండేదో మీరు ఒకసారి ఆలోచించాలి. మా వాళ్ళు చేసిన ప్రతి తప్పుకి మా దగ్గర ప్రూఫ్స్తో సహా ఉన్నాయి. రికార్డ్స్ ప్రతి నెల ఎప్పటికప్పుడు రాస్తూ ఉండాలి. ఆల్రెడీ మూడు నెలల నుంచి వీళ్ళకి చెప్పడం జరుగుతూనే ఉన్నది. లాస్ట్ మంత్ రప్పించడం జరిగింది, వెరిఫై కూడా చేయించాము సూపర్వైజరీ స్టాఫ్తో. మిగతా ఏవైతే ఇన్కంప్లీట్గా ఉన్నాయో అవన్నీ కరెక్ట్ చేసుకోండి. ఎప్పటికైనా నేను ఫీల్డ్లోకి వచ్చి ఏ టైంలో అయినా సర్ప్రైజ్ విజిట్లు వేయడం జరుగుతుందని కూడా వాళ్ళకి ముందే చెప్పున్నాం. నిన్న విజిట్లు వేయడం జరిగింది, ఈరోజు విజిట్లు వేయడం జరిగింది. ఈరోజు విజిట్లలో వాళ్ళు చేసిన తప్పిదాలు బయటపడడం వల్ల మమ్మల్ని బెదిరింపు చర్యగా నిన్న మా మీద మోపడానికి, చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు ఆ ఎమ్మెల్యేహెచ్పి ఈ సూసైడ్ కమిట్ చేసుకున్నారు. మీకు ప్రూఫ్స్ కూడా మేము ప్రెస్కి సబ్మిట్ చేస్తున్నాం. సూపర్వైజర్ స్థానంలో ఉన్న వాళ్ళు మందలించడం వాళ్ళకి నచ్చట్లేదు. సూపర్వైజర్లు కేవలం పదో క్లాస్ చదివిన వాళ్ళు, మా చదువులతో వాళ్ళకి ఏం సంబంధమో.
మేము వాళ్ళు చెప్పిన మాట మేము వినడం ఏంటి అని చెప్పి వాళ్ళ మీద తిరుగుబాటు చేయడం జరిగింది. సూపర్వైజరీ స్టాఫ్ ఒక మెడికల్ ఆఫీసర్గా నాకు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పనిచేస్తున్న వలసబల్లేరు ఎంఎల్హెచ్పి గ్రామాల్లో నుంచి సూపర్వైజరీ స్టాఫ్కి ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. మాకు మందులు పంపిణీ సరిగ్గా అవ్వట్లేదు, ఈ అమ్మాయి సరిగ్గా రావట్లేదు అని చెప్పి. అది అయి అది అయి తెలుసుకున్న తర్వాతే విజిట్కి వెళ్ళడం జరిగింది. విజిట్కి వెళ్ళిన తర్వాతే ఈ లోపాలన్నీ మాకు కనపడినాయి. అది మేము ఎత్తి చూపించామన్న ఒక్క కారణంతో మెడికల్ ఆఫీసర్ అయిన నన్ను, సూపర్వైజర్ అయిన భారతి గారిని హెరాస్మెంట్ చేస్తున్నావు అని చెప్పి మా పేర్లను వాళ్ళు తప్పుగా చెప్పడం జరిగింది. ఫీల్డ్లో జరిగిందైతే ఇదండి.